గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన 17 మెడికల్ కాలేజీలలో 5 పూర్తి చేసి గవర్నమెంట్ తరఫున నడుపుతూ ఉంటే, చంద్రబాబు నాయుడు 12 కాలేజీలు పూర్తి చేయడం చేతగాక ప్రైవేటు వాళ్ళకిచ్చి దాదాపు 10,000 కోట్ల విలువ చేస్తే ప్రభుత్వ మెడికల్ కాలేజీల ఆస్తులను దోచుకోవడానికి వాళ్ళు ఈ దోపిడీ కార్యక్రమం పీపీపీ అని పేరు పెట్టి దోపిడీ కార్యక్రమం పెట్టినారు. దాన్ని అడ్డుకోవడానికి కోటి సంతకాలు సేకరించి గవర్నర్ గారికి ఇచ్చి, గవర్నర్ గారి ద్వారా ఆ కార్యక్రమాన్ని అడ్డుకొని మళ్ళీ గవర్నమెంట్ తరపునే పూర్తి చేసి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ తరపునే రన్ చేసేలాగా చర్యలు తీసుకోవాలని గవర్నర్ గారికి కోటి సంతకాలతో కూడినటువంటి లెటర్లు ఇస్తాం. ఎందుకంటే పేద విద్యార్థులు మెడికల్ డాక్టర్ కోర్సు చదవడానికి వీలు లేకుండా కోటి కోటిన్నర రూపాయలు దోచుకుంటారు ప్రైవేట్ వాళ్ళైతే. గవర్నమెంట్ అయితే ఫ్రీ సీట్స్ వస్తాయి, అలాగే ఫ్రీ ట్రీట్మెంట్ ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం గవర్నమెంట్ తరపునే మెడికల్ కాలేజీలు నడపాలి, గవర్నమెంట్ తరపునే కాలేజీలు పూర్తి చేయాలి, ఈ దోపిడీని ఆపాలనేది మేము చేస్తున్నాం. ఈ కార్యక్రమం మీరు ఆపకుంటే గవర్నర్ ద్వారా అడ్డుకుంటాం. ఒకవేళ గవర్నర్ గారు కూడా అడ్డుకోలేని పరిస్థితి వస్తే జాతీయ స్థాయిలో ఈ పోరాటాన్ని తీసుకుపోయి అవసరమైతే పార్లమెంట్లో కూడా ఈ అంశాన్ని లేవనెత్తిపించి పార్టీ తరఫున ఎంపీలతో అడ్డుకునే కార్యక్రమం చేస్తాం. ఇంకా అవసరమైతే ఢిల్లీలో కూడా ధర్నా కార్యక్రమం చేపడతాం.